మీకు అన్నకే పింఛన్ వస్తుందమ్మా.
ఆ, మూడు వేలు ఇస్తారు, ఒక పక్కకు వస్తుంది, ఏ పక్కకు రావటం లేదు.
ఇంకోటి ఏంటంటే అదే చెప్తానమ్మా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒకటారు కాబట్టి నేను గతంలో కూడా వచ్చానమ్మా పవన్ కళ్యాణ్ గారి తరపున. నా పేరు Kethamreddy Vinod Reddy. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మీకు పోలియో ఇవన్నీ ఉన్నాయి కదా, పక్షపాతం పోలియోనమ్మా?
పచ్చివాసన
పక్షపాతం అది కూడా మనకు డిసేబుల్ కిందకే వస్తుంది కాబట్టి ఆరు వేల రూపాయలు పింఛన్ చేశారమ్మా. మీకు అది కూడా ఓపెన్గా చెప్తున్నాను. మీకు ఇప్పుడు వచ్చే మూడు వేల పింఛన్ని ఆరు వేల రూపాయలు పింఛన్ ఇప్పించేటటువంటి బాధ్యత మేము భుజస్కంధాల మీద తీసుకుంటాం తెలుగుదేశం పార్టీ తరఫున. మనకు లక్షణంగా మంచి వ్యక్తులు ఇద్దరు నిలబడ్డారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదే మా ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
వేస్తాం, మీకే ఓటు వేస్తాం.
మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి, మీకు రెండు ఓట్లు ఉంటాయి, మీకు రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు సైకిల్కి వేయండి. మీకు ఖచ్చితంగా ఆరు వేల రూపాయలు ఇప్పించేటటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా మీకు తెలుసమ్మా, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఆడోళ్ళు బస్సులు ఏడ ప్రయాణం చేసినా ఉచిత ప్రయాణం, అన్ని కరెంటు బిల్లులు తగ్గించడం కాడి నుంచి నిత్యావసర సరుకులు తగ్గించడం కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా లోన్లు సదుపాయాలు కాడి నుంచి అన్నీ కూడా మనకు వస్తుంది.
చెప్పారు.
మీకైతే మూడు వేలు వచ్చే పింఛన్ ఆరు వేలు అన్నా, పెద్దోళ్ళు ఉంటారు కదా మూడు వేలు తీసుకునే వాళ్ళు, విడతల వారీగా రెండు వేలది ఐదు సంవత్సరాల్లో మూడు వేలు చేశారు కదా. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు ఉండే పింఛన్ని నాలుగు వేలు ఒకేసారి జూలై ఒకటో తారీఖున మన గడప గాడికి తెచ్చిస్తారు. వాలంటీర్లు పనిచేస్తున్నారు కష్టపడి, వాళ్ళకి ఐదు వేలు జీతం ఇప్పుడు ఇస్తున్నారు. వాళ్ళ జీతం కూడా పెంచారమ్మా, పదివేల రూపాయలు జీతాన్ని చేశారు. ప్రజలకి ఇంకా దగ్గరికి వెళ్ళి సేవ చేయండి అనే దానికోసం. అంటే మీకు అన్నీ చెప్తున్నా, మనకు వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, వాలంటీర్ జీతాలు కూడా ఐదు వేలు పదివేలు చేశారు. మన ఇంటికాడికి వచ్చి అన్ని పనులు జరుగుతాయి. మీ మూడు వేలు పింఛన్ ఆరు వేలు అవుతుంది అన్న. అది లక్షణంగా తల్లి మనకు
ఏంలే, ఆ, మొన్న నారాయణ సార్ వస్తే అడిగా, ఏమన్నా బొంకు ఏమన్నా పెట్టిస్తే సార్ కొంచెం అమ్ముకుంటాడు ఏమన్నా వస్తా అంటే సరేలేమ్మా
మన అమ్మ నా వంతుగా నేను నేను చెప్పింది మాత్రం ఆయనకు ఆరు వేలు ఇప్పించే బాధ్యత నాది. ఈ బొంకు విషయం కూడా మీరు నారాయణ గారు చెప్పారు కాబట్టి నేను కూడా నారాయణ సార్తో డిస్కషన్ చేస్తాను.
చెప్పారు.
సార్, ఈ విధంగా రాయపాలెంలో పలానా ఇంటికి ప్రచారంలో మీరు వెళ్ళినప్పుడు పలానా ఆయనకి పోలియో అదే పక్షపాతం వచ్చిన దాంట్లో వాళ్ళ భార్య మీతో అడిగిందంట సార్ బొంకు పెట్టించమని చెప్పి. ఇది ఎన్నో వీధి వస్తుందమ్మా, నాలుగు వీధి ఐదో వీధి రాయపాలెం?
ఎలాగన్నా సార్, నా ఎలాగన్నా చర్చి పని ఆ సారే కట్టిస్తున్నది.
అదిలే, ఓకే అమ్మా, ఇది నేను చెప్తాను ఖచ్చితంగా, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది. సరే తల్లి, thanks అన్న. అమ్మా నమస్కారం అమ్మా. సరే సహాయం చేయండి అమ్మా, సైకిల్ గుర్తు కొట్టేసి మనకి ఎంపీగా వే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు సైకిల్కే సాయం చేయండి అమ్మా. ఇంకో వేరే గుర్తుపైకే వెళ్ళకూడదు. కీ అంటది సైకిల్ గుర్తు ఫస్ట్ ఎంపీది, రెండోది కీ అంటది ఎమ్మెల్యే గుర్తు, సైకిలే ఉంటుంది. వస్తాను తల్లి.